South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
మేడ్చల్ జిల్లాలో ఎడతెరిపిలేని వానతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. జవహర్ నగర్, పాపయ్య నగర్, సంతోష్ నగర్ ప్రాంతాల్లో ఇళ్లలోకి వరద నీరు చేరింది. దీంతో ఇళ్లల్లో సామాగ్రి తడిసి ముద్దయింది. జవహర్ నగర్లోని పలు కాలనీల్లో రహదారులు చెరువుల్ని తలపిస్తున్నాయి. చేపలు పడుతున్నారు కొందరు కాలనీవాసులు. అటు దిల్సుఖ్ నగర్, బండ్లగూడలోనూ భారీ వర్షానికి రోడ్లు జలమయమయ్యాయి. దీంతో వాహనాల రాకపోకలకు ఇబ్బందులు తప్పటం లేదు.
ఇది మంచి వీడియోస్ అన్న.